Attention. Stand at ease. Attention. Vande Mataram.
ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు. రాత్రింబగళ్ళు నడుస్తూ ఉంటారు. ఎవరో చెప్పండి చూద్దాం.
గడియారంలో
ఓకే, అయిపోయింది. టీచర్ గారు వచ్చారుగా.
D E F G A B C D E F G H I J K L M N O P
H I J K L M N O P
మీరు కూడా పలకండి మేడం అందరూ.
O P R S T
L M N O P Q R S T
U V W X Y Z
U V W X Y Z
X Y Z
X Y Z.
Sugar on my bread,
Sugar on my bread.
If you don't like it,
If you don't like it,
better go to bed.
Better go to bed.
In the morning,
In the morning,
come to me,
come to me.
I will teach you ABC.
I will teach you ABC.
Okay children, రేపు నేర్చుకుందాం మనం ABC.
ఉడత తోక మందము ఊయలూగుచుందుము, రుజువు ఉంటే మంచిది, రుజువు ఉంటే మంచిది. ఎలుక వల్ల నష్టము ఏనుగెక్కుడిష్టము, ఎలుక వల్ల నష్టము ఏనుగెక్కుడిష్టము. ఐస్ క్రీమ్ చల్లన ఒంటె నడక మెల్లన, ఐస్ క్రీమ్ చల్లన ఒంటె నడక మెల్లన, ఓడ నీట తేలును అవుటు భలే పేలును, ఓడ నీట తేలును అవుటు భలే పేలును, అందె భలే మ్రోగును, అందె భలే మ్రోగును.
వెరీ గుడ్ అండి.
ఆవు పాలు మధురము, అమ్మ మొదటి దైవము. ఆవు పాలు మధురము, ఇటుక గోడ మందము, ఈల పాట విందుము. ఇటుక గోడ మందము, ఈల పాట విందుము. ఉడత తోక మందము.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది రెడ్ కలర్ లో ఈ ఆకారం వచ్చింది, తర్వాత ఈ ఆకారం వచ్చింది, తర్వాత ఇది వచ్చింది, మళ్ళీ ఈ ఆకారం వచ్చింది, ఈ ఆకారం వచ్చింది. ఇప్పుడు ఏ ఆకారం వస్తుంది? ఈ ఆకారం వస్తుంది.
ఎంతెంత మంది, ఎంతెంత మంది, ఎంతెంత మంది, ఎంతెంత మంది?
కొంచెం ఫాస్ట్గా ఫాస్ట్గా చదవండి.
ఇద్దరు.
మీ ఇద్దరు అవ్వండి, మీ ఇద్దరు అవ్వండి.
ఉంటాడు. మన కంటికి కనపడే వస్తువుల్ని చూసి కూడా పోల్చి ఏది పెద్దది చిన్నది చెప్పవచ్చు. అట్టగే రెండు వస్తువుల్ని చేతిలో పట్టుకొని బరువు ఏది, చిన్నదా పెద్దది, రెండు వస్తువులు ఇస్తే ఏది బరువు అనేది కూడా.
అందరికీ నమస్కారం అండి. మా గ్రూప్ 1కి ఇచ్చినటువంటి అంశము ఆకారాల ద్వారా విద్యార్థి యొక్క గణితం సంబంధించినటువంటి పరిచయం చేయడం. మరి మనకు లక్కీగా ఏంటంటే ఇక్కడ మనకి ట్రైనింగ్ ప్రోగ్రాంలు ఇచ్చినటువంటి
రెపరెపలాడే గాలిపటం, ముక్కుకు కళ్ళెం కట్టాము, ముద్దుగా తోకను పెట్టాము, రంగు రంగుల గాలిపటం, రాజకీవికల గాలిపటం, చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం, దారం కుదిరితే దూరం పోవును, గారం చేసిన మారం చేయును, మబ్బుల దూరే నిబ్బరమేమో, అల్లరి చేసే అబ్బురమేమో, చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం, పడగ విప్పిన పాము వలె పగతో బుస్సున ఎగిరి దుంకెను, నాట్యంలో నాడమలిని మించెను, పక్షితోను పందెం వేసెను, చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం, బాలల తనకు భాగ్యమన్నది, స్వేచ్ఛకు తానే పతాకమన్నది, అందరి చూపులు నిలిపింది, అందరి ఆశలు నింపింది, చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం అని.
ఎవరికి వాళ్ళు సపరేట్గా తీసి ఒక బోర్డును ఫ్రేమ్ చేసి ఎవరు ఫస్ట్ పెడతారో చూద్దాం.
The sky is blue, the grass is green, the rose is red, isn't that true? Lemon is yellow, orange is orange, wood is brown, do you know? Milk is white, tar is black, mix them up and what do you have? Blue, green, red, brown, yellow, orange, black, white. Blue, green, red, brown, yellow, orange, black, white. How many colors do you know? The sky is blue, the grass is green, the rose is red, isn't that true?
ఉన్నట్టున్నారు, బాగా వాయించినట్టున్నారు కదా, అవునా? ఓకే, ఇప్పుడు నేను మీకు ఒక బొమ్మ చూపిస్తాను. ఆ బొమ్మలో ఎవరున్నారు, ఏం చేస్తున్నారు అవి చెప్పాలి మీరు. అర్థమైందా? అందరూ ఒకేసారి మాట్లాడకూడదు. నేను ఎవరిని అడిగితే వాళ్ళే చెప్పాలి, గ్రూప్ ఆన్సర్స్ ఇవ్వకూడదు, సరేనా? ఓకే. హలో నీలవేణి, ఇది చూడమ్మా కొంచెం.
నేను ఎక్కువ తిన్నాను మేడం, నాకు నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుందా? అయితే అక్కడ బయటకు వెళ్ళి మొహం కడుక్కొని రమ్మా. అక్కడ నీళ్ళు ఉంటాయి మమ్మ కదా.
ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం, కొత్త దుస్తులు మాకిష్టం, పౌడరు తిలకం మాకిష్టం. దుస్తుల కన్నా పౌడర్ కన్నా మట్టిలో ఆటలు మాకిష్టం. ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం. ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం. వెన్నెలంటే మాకిష్టం, వానలంటే మాకిష్టం. వెన్నెల కన్నా వానల కన్నా అమ్మ ముద్దులే మాకిష్టం. ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం. ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం. లడ్డులంటే మాకిష్టం, మిఠాయిలంటే మాకిష్టం. లడ్డుల కన్నా మిఠాయి కన్నా జిలేబీలంటే మాకిష్టం. ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం. ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం. టీచర్ అంటే మాకిష్టం, పాఠాలంటే మాకిష్టం. టీచర్ కన్నా పాఠం కన్నా బడి సెలవంటే మాకిష్టం. ఆటలంటే మాకిష్టం.
పాటలంటే మాకిష్టం, ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం. పక్షులంటే మాకిష్టం, పిట్టలంటే మాకిష్టం. పక్షుల కన్నా పిట్టల కన్నా చెట్లు ఎక్కడం మాకిష్టం. ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం. ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం. ఖోఖో అంటే మాకిష్టం, కబడ్డీ అంటే మాకిష్టం. ఖోఖో అంటే మాకిష్టం, కబడ్డీ అంటే మాకిష్టం. ఖోఖో కన్నా కబడ్డీ కన్నా క్రికెట్ అంటే మాకిష్టం. ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం. ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం.
Tandava Krishna తారంగం, వేణునాథ తారంగం, వెంకటరమణ తారంగం, వెన్న దొంగ తారంగం, చిన్ని కృష్ణ తారంగం, తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం, వేణునాథ తారంగం, వెంకటరమణ తారంగం.
Slice banana, slice slice banana, eat banana, eat banana, throw banana, throw throw banana, shake banana, shake shake banana.
ఏది?
See this picture. What are the things in this picture? Observe this picture. Another. What are the in the picture? Go. Who are you? Whose book is this? How are you? How old are you? Do you like ice cream? Can you swim? Do you have pencil? Did we drink milk?
మాకిష్టం పాటలంటే మాకిష్టం, ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం.
వచ్చి పాడండి.
ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం. ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం. కొత్త దుస్తులు మాకిష్టం, పౌడరు తిలకం మాకిష్టం. కొత్త దుస్తులు మాకిష్టం, పౌడరు తిలకం మాకిష్టం. దుస్తులు కన్నా పౌడరు కన్నా మట్టిలో ఆటలు మాకిష్టం. దుస్తులు కన్నా పౌడరు కన్నా మట్టిలో ఆటలు మాకిష్టం. వెన్నెలంటే మాకిష్టం, వానలంటే మాకిష్టం. వెన్నెలంటే మాకిష్టం, వానలంటే మాకిష్టం.
పాటలు పాడి అలసి వచ్చానే, తీయా తీయని తాయలమేదో తెచ్చి పెట్టమ్మా.
నోటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, చేటాలోని కొబ్బరి కోరు చారెడు తీయమ్మా, అటకా మీది అటుకుల కుండ అమ్మా దింపమ్మా, తీయా తీయని తాయల మేదో తీసి పెట్టమ్మా.
తీయని తాయిలమేదో తెచ్చి పెట్టమ్మా, గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, చేటాలోని కొబ్బరి కోరు చారెడు తీయమ్మా, అటకా మీది అటుకుల కుండ అమ్మ దింపమ్మా, తీయ తీయని తాయలమేదో తెచ్చి పెట్టమ్మా.
రాత్రి నిద్ర బువ్వ తినలేదు, గువ్వకు జ్వరమమ్మా రాత్రి బువ్వే తినలేదు. నడుముకు వడ్డాణం కావాలంటది, నడుము తిప్పుతూ నడవాలంటది. నడుముకు వడ్డాణం కావాలంటది, నడుము తిప్పుతూ నడవాలంటది. గువ్వకు జ్వరమమ్మా రాత్రి బువ్వే తినలేదు. ముక్కుకు ముక్కెర కావాలంటది, ముక్కు తిప్పుతూ నడవాలంటది. ముక్కుకు ముక్కెర కావాలంటది, ముక్కు చూపుతో నడవాలంటది. గువ్వకు జ్వరమమ్మా రాత్రి బువ్వే తినలేదు. గువ్వకు జ్వరమమ్మా రాత్రి బువ్వే తినలేదు. కాళ్ళకు గజ్జెలు కావాలంటది, కాలు తిప్పుతూ నడవాలంటది. కాలుకు గజ్జెలు కావాలంటది, కాళ్ళు తిప్పుతూ నడవాలంటది. గువ్వకు జ్వరమమ్మా రాత్రి బువ్వే తినలేదు. గువ్వకు జ్వరమమ్మా రాత్రి బువ్వే తినలేదు.
చాలా ముఖ్యంగా 1-2 పిల్లలు చాలా ఆనందపడతారు. అది మీ వల్లే అవుతుందండి, జెంట్స్ వల్ల కాదు. ఎందుకంటే నా నైపుణ్యత మీలో ఉన్నటువంటి మంచి ఆర్ట్ కాబట్టి మాస్టర్ అది మర్చిపోయారు. అది ఇనిషియల్గా చేస్తూ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చినటువంటి ఆర్పీలు కూడా మన టీచర్స్. నేను జస్ట్ శివశాస్త్రి గారికి చిన్న సూచన ఇచ్చాను తప్ప నేనేదో ఆయన్ని డామినేట్ చేయాలనేటువంటి ఆలోచనే లేదు. పుస్తకం చదివి ఎవరైనా విషయ పరిజ్ఞానం పొందుతాం, కానీ behind the book, between the lines, that is most important. ఒక ఆర్పీగా లేదా మన ఉపాధ్యాయులుగా మనం ఏదైనా విషయం చెప్పదలుచుకున్నప్పుడు కొంత preparation is most important. Without preparation మనం రాణించలేమండి. నేను చాలా అనుభవం మీద
మరి శివశాస్త్రి గారి అక్షర తాండవాలు, శివశాస్త్రి గారి అక్షర తాండవం, తారాజ్యోతి గారి మధ్య మధ్యలో తారా జువ్వలు, శారదా టీచర్ గారి శ్రావ్యమైన నవ్యమైన చేతిరాతలు, నాగసుధ గారి తరళామృత సుధలు, చెన్నకేశవులు మాస్టర్ గారి అనుభవాత్మక చమక్కులు, మధ్యలో సాంగ్స్, వర్ధన్ మాస్టర్ గారి నా గురించి నేను చెప్పుకోలేను కానీ అది చెప్పాలి. సౌమ్యపు స్వరాలు, గురజాల శ్రీను మాస్టర్ గారి అనుభవాత్మక వాలీలు, శ్రీబాబు మాస్టర్ గారి ప్రతిస్పందనలు, రవి మాస్టర్ గారు చెప్పిన తల్లి ఒడి నుండి వచ్చిన బిడ్డను తరగతి గదిలో నిలబెట్టే నేర్పరితనం, మహిళా ఉపాధ్యాయులు లయబద్ధంగా ఆలపించిన ఇంగ్లీష్ రైమ్స్, ఇవన్నీ ఒక అనుభవాలు. ఈ 6 డేస్ వెరసి మొత్తంగా పిల్లల సమగ్రాభివృద్ధికి మేమందరం కూడా కృషి చేస్తామని ఈ FLN తరగతుల్లో నేర్చుకున్నటువంటి విషయాలను ఆకలింపు చేసుకుని రోజుకు ఒక్కొక్క విషయాన్ని మనసులో పెట్టుకొని మా ఎదురుగా కూర్చున్నటువంటి వారే మా దేవుళ్ళు, పిల్లలే మా దేవుళ్ళు కాబట్టి వాళ్ళకి సేవ చేసుకుంటామని దేవుడు మాకు ఇచ్చిన ఈ అవకాశం మేము చక్కగా వారికి బోధనలు చేసి మంచిగా సమాజానికి, ఈ దేశానికి మేలు చేస్తామని ఈ అవకాశం ఇచ్చినటువంటి FLN training వారికి, మరి శ్రీనివాసరెడ్డి గారు, శివశాస్త్రి గారిని రావడంతో మాస్టరు ఒక్క జలకిచ్చారు. వెంటనే తేరుకుని వెంటనే లేపాము. మాస్టర్ శివతాండవం చేశారు. నంబర్ 1గా వారు వాయిస్ మాడ్యులేషన్ కూడా చేశారు. ఇక్కడ చెప్పేటువంటి ఇంతమందిని చూసాం కానీ మాస్టారు వాయిస్ మాడ్యులేషన్ అక్కడక్కడ మార్చేయడం, టీచర్గా విద్యార్థిగా పిల్లవాడు మాట్లాడేటప్పుడు ఎట్లా చేయాలో అట్లా చక్కగా చెప్పారు. మరి ఈ 6 డేస్ మనం నేర్చుకున్నటువంటి విషయాన్ని మీ యొక్క అనుభవాలు కూడా చెప్పాలి. అందరూ ఉపాధ్యాయులు, సీనియర్ ఉపాధ్యాయులే ఒక్కొక్క నిమిషం అందరి గురించి మాట్లాడితే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను.
వాడు ఆ అమ్మాయికి చక్కగా ఒక మంచి కాయ ఇచ్చాడు. వాడు కూడా ఒక కాయ ఇచ్చి
వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు.
ఫస్ట్ కమాండ్స్ లాగా చెప్పడం, ఎవరు 4 చెప్తే 2 చేయాలి. జంప్, రన్, మీరే 5 చెప్తాము. 5లో 4 చేస్తే వాళ్ళు నెక్స్ట్ స్థాయికి వెళ్తారు. నెక్స్ట్ తర్వాత రెండో స్థాయికి వచ్చేసరికి ఇంకో వర్డ్ చెప్పడము. Open your book, close your eyes, విని చేయడం అన్నమాట. వీటిలో 5 ఇవ్వడము, వాటిలో 4 చేస్తే నెక్స్ట్ స్థాయికి వెళ్తారు. ఒకటో స్థాయి, రెండో స్థాయిలో 2, ఒకటో స్థాయి మాత్రం 2 చేస్తే, రెండో స్థాయి 3 చేస్తే, 4 చేసిన వాళ్ళు మాత్రమే నాలుగో స్థాయికి వెళ్తారు. నెక్స్ట్ వచ్చేసి మూడో స్థాయి, name 2 flowers. Count these pens, count. వీటిల్లో 4 చేస్తే నెక్స్ట్ స్థాయికి వెళ్తారు. నాలుగో దానికి వచ్చేసరికి కొంచెం ఎక్కువ చెప్పడం అన్నమాట. Close your eyes and touch your nose. రెండు ఒకేసారి చేయాలి. Close your eyes and touch your nose. అట్లా 2 వాక్యాలు చెప్తే వినడంలో ఉండే ఈ 4 స్థాయిల ద్వారా అసెస్మెంట్ని చేయవచ్చు.
ఇది కండక్ట్ చేసిన సమగ్ర శిక్ష వాళ్ళకి చాలా thank you. మాతో చాలామంది టీచర్స్, ఇంతకుముందు పనిచేసిన టీచర్స్ కూడా కలిశారు. అలాగే కొత్త టీచర్స్ కూడా ప్రతి వాళ్ళ నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. అదే నేర్చుకునే టీచర్ అంటేనే ఎప్పుడు స్టూడెంట్లా ఉండాలి అని అర్థం, ఎప్పుడు నేర్చుకునే ఉండాలని అర్థం.
Always learner.
అలాగే FLNలో చాలా విషయాలు నేర్పించారు, మాకు తెలియని చాలా విషయాలు. అవి మేము అప్పుడప్పుడు ఉపయోగిస్తున్నాయి. అయినా సరే ఒక ఏ క్రమంలో మేము ఉపయోగించాలనేది మాకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పారు. మేము అదే ఫాలో అవుతూ మా క్లాసెస్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తామని హామీ ఇస్తూ thank you sir.